అన్నా రైతన్నా, మా నెత్తురు నీవే, సత్తువు నీవే, మా అండా నీవే, మా దండా నీవే, మా ఊపిరు నీవే, మా జీవము నీవే. అన్నా రైతన్న, నీకు వేల కొలది దండాలన్నా. అన్నా రైతన్న, ఈ భూమి మీద పాకిన ప్రతి ప్రాణికి, ప్రతి జీవికి, ఆకాశంలో ఎగిరే పక్షికి ఆహారం అందించే రైతన్న నీకు వేల కొలది దండాలన్నా. ఈరోజు అన్నా రైతన్న, నువ్వు కష్టపడి శ్రమించి అహర్నిశలు క్రిమి కీటకాలకు భయపడకుండా నీ శ్రమను దోపిడీ చేస్తున్నటువంటి ఈ పాలక పక్షాలకి ఇప్పటికీ బుద్ధులారనదన్న, విశ్వాసం అంతకన్నా లేదులన్న. నీతి లేనటువంటి ఈ పాలకులు మిమ్మల్ని అనగదొక్కి రైతన్న నీ ఉసూరు పెట్టినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఏ దేశం కూడా ఎక్కడ కూడా బాగుపడదన్న. ఈరోజు మరి బియ్యం కుంభకోణాలు చూడు, స్మగ్లర్ల విధానాలు చూడు అన్నా. నువ్వు పండించిన పంటేనన్నది నీ కష్టార్జితం అన్నది ఇలా దోపిడీ పాలవుతుంది, దొంగల పాలవుతుంది, పందుల పాలవుతుంది, కుక్కల పాలవుతుందేమో అన్న. అది నీ కష్టం అన్నా, నీ కష్టార్జితం అన్నా. ఎండకెండి వానకు తడిసి రాత్రనక పొగలనక నీ శ్రమను దారిపోసి నీ రక్తాన్ని చిందించి నీ చెమటని భూమి మీద పోసినప్పుడు అది మొక్కై మొలిసి మరి పెరిగి పెద్దదై ఫలాలిచ్చి ఆ ఫలాలను ఈరోజు పంది కుక్కలాగా పంచుకొని స్మగ్లింగ్ల పేరుతో, దోపిడీల పేరుతో నీ సంపదను ఆ విధంగా దోపిడీ జరుగుతుందన్న. అన్న రైతన్న, అందుకేనన్న భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మీకోసం, మీ బిడ్డల కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ కుటుంబాల కోసం, మీ భూ సంపద కోసం, మీ శ్రమను కాపాడటం కోసం మీకోసమే సంఘాలు ఏర్పాటు చేసి అన్న. భారతదేశం మొత్తం మీద రైతన్నకు ఒక సంఘం ఉందన్న, రైతన్నకు ఒక వెన్నుదన్ను ఉందన్న. ఆ వెన్నుదన్నే భారత కమ్యూనిస్ట్ పార్టీ అన్న, రైతు సంఘాలన్న. అలాంటి సంఘాలతో మీరు కలిసి ఈ ప్రభుత్వాలు పాలకులు మీపై చూపిస్తున్నట్టు చిన్న చూపు, మీపై చూపిస్తున్నట్టు నిర్లక్ష్యం, మీ సాధక బాధలను తీర్చలేక ఎందుకు రైతన్న రోడ్డెక్కాడో, ఎంత కష్టం వచ్చిందో, ఏం బాధ కలిగిందో, ఏం పాపం చేశాడా, ఏం తప్పు జరిగిందని కనీసం ఈ ఒక్క పాలక పక్షానికి కూడా కనీసం మీ పట్ల కనీసం ఆలోచన లేదు, ఒక పరిశీలన లేదు, మిమ్మల్ని ఆలోచించేవాడే లేదు. ఎన్నికల ముందు మా రైతు, మేము రైతు కుటుంబం, మాది మాది రైతుల ప్రభుత్వం, మేము రైతుల పక్షపాతమే, మేము రైతులంటే మాకు ప్రాణం, రైతులకి పెట్టుబడి సాయం చేస్తాం, రైతులకి రుణమాఫీలు చేస్తామని గొప్పలుగా చెప్పుకుంటున్నటువంటి ఈ పాలక పక్షాలకి ఇప్పటికీ కూడా మీరు కష్టార్జ మీ పండించే పంటలు తిని జీవితం జీవి జీవనం సాగిస్తున్నటువంటి వారికి ఇంత పిసరు కూడా విశ్వాసం, నీతి, జాతి లేదన్న. ఇది సత్యం, ఇది నిజం. కనుకనే మరి రైతన్నలందరూ కూడా ఆలోచన చేసి రైతు సంఘాలుగా ఏర్పడి మీరు మన కష్టాల్లో మనమే తీర్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీరు సబ్.